అందరికీ జై భీమ్. వన్యప్రాణి సంరక్షణ చట్టం వన్యప్రాణులను కాపాడడం కోసమే ఉంది. మరి ఆ వన్యప్రాణులను ఎవరు కాపాడుతున్నారు? కాపాడే ప్రయత్నం చేయండి. నిలువ నీడ లేక, తాగడానికి నీళ్లు లేక, తిండి లేక జనావాసాల మధ్యకు వచ్చి వీధి కుక్కల బారిన పడి తమ ప్రాణాలను పోగొట్టుకుంటున్నాయి. కాస్త దయ చూపండి. విద్యార్థుల చేత జంతువుల పట్ల మేము దయతో ఉంటామని ప్రతిజ్ఞ చేయించి మనము ఏం చేస్తున్నాము? కాస్త ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ఉండి వన్యప్రాణులను కాపాడండి. నోరు లేని మూగజీవాలు అవి. మనము కష్టం కలిగితే మన కష్టం ఏ విధంగా పోగొట్టుకోవాలో మనం ప్రతి ఒక్కరికి మన బాధను అర్థమయ్యే విధంగా చెప్పుకుంటాము. మన బాధ పోగొట్టుకునే ప్రయత్నాలు మనం చేస్తాము. మరి మూగజీవాలు వాటికి వచ్చిన కష్టాన్ని ఎవరికి చెప్పుకుంటాయి? ఎలా వాటిని కష్టాలకు దూరం చేసుకుంటాయి? కాస్త అందరూ కూడా స్పందించి ఆ మూగజీవాల పట్ల దయతో ఉందాం. వాటిని కాపాడే ప్రయత్నం చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా స్పందించి ఈ వన్యప్రాణి సంరక్షణ చట్టం అమలయ్యేలాగా చూడాలి. ప్రభుత్వం దయ చూపండి, మూగజీవాలను కాపాడండి. కాపాడే నాడే వచ్చి కాటు వేస్తే అవి ఇంకెవరికి చెప్పుకుంటాయి? కాబట్టి కాస్త స్పందించండి. మనుషులం మనం, దయతో ఉండాలి. ప్రతి ఒక్కరి పట్ల ప్రేమ, దయ, కరుణ అనేటివి చాలా అవసరం. మూగజీవాలు ఎవరికి చెప్పుకోలేని తమ బాధను మనం తీరుద్దాం. వాటికి అవసరమైన ఆవాసాలను, అడవులు, ఆ అడవులను నాశనం చేయకుండా ఇకనైనా మనం చక్కగా వాటికి ఆవాసాలు ఉండేలాగా ప్రయత్నం చేద్దాం. దయచేసి వన్యప్రాణులను కాపాడండి, కాపాడే ప్రయత్నం చేయండి. మీకు నేను చేసుకునే విన్నపం ఇది. ప్రతి ఒక్కరూ నా విన్నపాన్ని మన్నిస్తారని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ స్పందించాలి. ప్రతి ఒక్కరూ స్పందించిన నాడే ప్రభుత్వంలో కానీ ఎక్కడైనా కదలిక వస్తుంది, మార్పు అనేది వస్తుంది. దయచేసి మూగజీవాలను కాపాడండి.